హాయ్ అండి, ఈరోజు లంచ్ కోసం బీరకాయ తొక్కలు పచ్చడి పల్లీలు వేసి చేశాను. కేరెట్ కొబ్బరికాయ ఫ్రై అండి, పప్పుచారు. ఇలా క్యారెట్ ముక్కలు కొంచెం లైట్గా ఉడికించుకుని నీళ్లు వంచేసుకుని బాగాను అప్పుడు తాలింపులో వేసుకుంటే బాగుంటుందండి. ఒక్కోసారి తురిమేసి ఫ్రై చేసుకుంటాం కదా, ఒక్కోసారి ఇలా ముక్కలుగా చేసుకున్నా కూడా బాగుంటుంది. అలా తాలింపులో వేసుకుని ఫైనల్గా కొబ్బరి మిక్సీ పట్టుకుని కొంచెం ఇలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. బీరకాయ తొక్కలు కూడా చాలా ఫైబర్ కదా, దాంట్లో పచ్చిమిర్చి, పల్లీలు, కొద్దిగా వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, ఉప్పు అన్నీ వేసుకుని కొద్దిగా నువ్వులు కూడా వేయించుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఇలా పచ్చడి లంచ్ కోసం ఈరోజు కొబ్బరికాయ క్యారెట్ ఫ్రై, బీరకాయ తొక్కలు, పల్లీలు, నువ్వులు వేసిన పచ్చడేనండి, పప్పుచారు.